హాయ్ ఫ్రెండ్స్, టెక్నాలజీ ఎంతో ముందుకు వెళ్తుంది, మరి సాంప్రదాయాలు ఎంతో వెనక్కి వెళ్తున్నాయి అనటంలో ఏమాత్రం సందేహం లేదు. మరి ఇంకా ఈ యొక్క కన్యాశుల్కం పద్ధతులకు స్వస్తి పలికినట్లుగా కూడా మన ప్రజలు లేరు. అదేమిటో ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. పదహారేళ్ల బాలికను బలవంతంగా పెళ్లి చేసుకున్న అరవై ఏళ్ళ వ్యక్తి తప్పించుకుని పోలీసులను ఆశ్రయించిన బాలిక. అనంత నేరవార్తలు న్యూస్ స్టూడియో. అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో అరవై ఏళ్ల వయసున్న ఓ వ్యక్తి పదహారేళ్ల బాలికను బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు. ఇష్టం లేని ఆ బాలిక తప్పించుకుని పోలీసులను ఆశ్రయించింది. కూలి పనులు చేసుకునే దంపతులకు ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తెకు వివాహం చేయగా భర్త చనిపోయి పుట్టింట్లో ఉంటుంది. రెండో కుమార్తె మైనర్. ఈ కుటుంబం ఆర్థిక స్థితిగతులను ఆసరాగా చేసుకున్న గుమ్మగట్ట మండలం పూలగట్ట గ్రామానికి చెందిన రామాంజనేయులు అనే వ్యక్తి ఆ బాలికను వివాహం చేసుకోవాలనుకున్నాడు. అతని భార్య రెండేళ్ల కిందట మృతి చెందింది. అతనికి పెళ్ళైన కుమారుడు, పెళ్లి కావాల్సిన కుమార్తె ఉన్నారు. రెండో వివాహం చేసుకోవాలని గత నెలలో బాలిక ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులను అడిగాడు. అందుకు వారు ససేమేరా అన్నారు. వారిని బెదిరించి మరీ ఇంటికి బయటకి బాలికను తీసుకెళ్లి తాళిగట్టేశాడు. మరుసటి రోజు బలవంతంగా కాపురానికి తీసుకెళ్లాడు. పెళ్లి ఇష్టం లేని బాలిక వారంలోపు పుట్టింటికి చేరింది. ఈ నెల ఇరవై నాలుగు రామాంజనేయులు తన బంధువులతో బాలిక ఇంటికి వెళ్ళి ఆమె తల్లి, తండ్రి, అక్కపై దాడి చేశాడు. బాలికను బలవంతంగా ఒక వాహనంలో ఎత్తుకెళ్లి రెండు రోజుల పాటు ఇష్టారాజ్యంగా కొట్టాడు. దెబ్బలు భరించలేని బాధితురాలు ఆదివారం రాత్రి తప్పించుకుని ఇంటి నుండి బయటకు వచ్చింది. అర్ధరాత్రి ఒంటరిగా పొలాల వెంబడి నడుచుకుంటూ వచ్చి ఓ చోట నిద్రించింది. సోమవారం ఉదయం స్థానికుల సహాయంతో అనంతపురం ఎస్పీ కార్యాలయానికి చేరుకుని తనకు జరిగిన అన్యాయంపై ఫిర్యాదు చేసింది. అధికారులు కేసును దర్యాప్తు చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్, మరి బలవంతంగా ఏ పని కూడా మనం చేయలేమనే దానికి ఇది ఒక నిదర్శనం. అయితే కన్యాశుల్కానికి ఆశపడి కావచ్చు, భయపెట్టి కావచ్చు, అతను పెళ్లి చేసుకుని ఉండవచ్చు. కానీ ఆ అమ్మాయి ధైర్యానికి మనం ఇక్కడ మెచ్చుకోవాలి. ఆ అమ్మాయి చదువు కూడా సాఫీగా సాగాలని మనం కోరుకుందాము. ఆల్ the best అమ్మ. మరి ఇటువంటి సంఘటనలు జరగకుండా తల్లిదండ్రులు గట్టిగా జాగ్రత్తలు తీసుకొని పిల్లలు చదివించుకోవాలి. పేదరికంలో ఉన్నా కూడా చదువే ధన రూపంలో ధనవంతులు చేస్తుందనేటువంటిది గమనించాలి. ఈ అమ్మాయికి తర్వాత అంతా మంచి జరుగుతుందని కోరుకుంటూ ఆల్ the best. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.